తాళ్ళరేవు మండలంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. మండల పరిషత్ అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ దంపతులకు, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్లకు పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, అధికారులు, ప్రజా సంఘాల నాయకులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఎంపీపీ ఛాంబర్లో ఎంపీపీ దంపతులకు పుష్పగుచ్చాలు అందించారు. జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్ కార్యాలయంలో పలువురు అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు టేకుముడి ఈశ్వర్రావు, అత్తిలి బాబురావు, ఎంపీడీఓ సత్యనారాయణ, గాడిమొగ పిహెచ్సి వైద్యులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, యానిమేటర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు.
Thanks అండి. మరి ఏవోగా మీ కార్యక్రమం మీ ఆఫీస్లో మీ కార్యాలయంలో అడుగుపెట్టి ఒక నెలకి నన్ను నా కల నెరవేరింది. ఎంపీడీఓగా రిటైర్డ్ అవ్వాలనుకున్నాను. మరి అది ఆ ప్రమోషను పూర్తి స్థాయిలో ఎప్పుడు వస్తుందో ఏమైనప్పటికీ కూడా ముందుగానే ఎంపీడీఓ స్థానంలో కూర్చోబెట్టి నన్ను ఆశీర్వదించినందుకు మా ఎంపీపీ గారికి, మా జిల్లా అధికారులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. మీ ఎమ్మెల్యే గారు మా వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీ అందరి సహకారాలతోటే ముందుకెళ్తానని కోరుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారాలు కావాలని అందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.